గాలిలోన తల్లి పచ్చి రామచిలుక ఎగిరిపోయే, గాలిలోన తల్లి పచ్చి రామచిలుక ఎగిరిపోయే, ఆకలికి అరువాలేక తల్లి పచ్చి తల్లాడిల్లే, ఆకలికి అరువాలేక తల్లి పచ్చి తల్లాడిల్లే. పిల్ల పచ్చుల ఆకలి కోసం దూరమున్న అడవి చేరే, పిల్ల పచ్చుల ఆకలి కోసం దూరమున్న అడవి చేరే. కాయ పండో దెత్తమని ఆరణ్యమడివికి చేరే, కాయ పండో దెత్తమని ఆరణ్యమడవి చేరే. మేఘములు కమ్ముకొని గూడు పైన దాడి జరిగే, మేఘములు కమ్ముకొని గూటిపైన దాడి జరిగే. కుంభవర్షము కురిసిపోయే పచ్చుగూడే చెదిరిపోయే, కుంభవర్షము కురిసిపోయే పచ్చిగూడే చెదిరిపోయే. తల్లి పచ్చి గూటి చేరే తల్లడిల్లి పొర్లి వేడ్చే, తల్లి పచ్చి గూడు చేరే తల్లటించి పొర్లి వేడ్చే. ఆపదాలు వచ్చిందని ఆగలేక అర్వాబునే, ఆపద మాకొచ్చిందని ఆగలేక అర్వాబునే. తల్లి పచ్చి పిల్లల బాసి, తల్లి పచ్చి పిల్లల బాసి, కన్నీరు మున్నీరయ్యి ఏడ్చే, తల్లి పచ్చి పిల్లల బాసి కన్నీరు మున్నీరయ్యి వేడ్చే. గాలిలోన తల్లి పచ్చి రామచిలుక ఎగిరిపోయే, గాలిలోన తల్లి పచ్చి రామచిలుక ఎగిరిపోయే. తల్లి పచ్చి అరుపులకు పిల్ల పచ్చి కూతలాయే, తల్లి పచ్చి అరుపులకు పిల్ల పచ్చి కూతలాయే, పిల్ల పచ్చి అరుపులకు తల్లి బోరున ఏడ్చినది, పిల్ల పచ్చి అరుపులకు తల్లి బోరున ఏడ్చినది. ఆకాశముకు అంతు లేదు, పిల్ల తల్లిని చేరాలేదు, ఆకాశముకు అంతు లేదు, పిల్ల తల్లిని చేరాలేదు. వరద నీరు దాటుకొని తల్లి పచ్చు పిల్లను చేరే, వరద నీరు దాటుకొని తల్లి వద్దకు పిల్లలు చేరే.
తల్లి పిల్లల చేర్చుకొని తల్లడిల్లి నేల కొరిగే. తల్లి పిల్లల చేరుకొని తల్లడిల్లి నేల కొరిగే, తల్లడిల్లి నేల కొరిగే. గాలిలో నా తల్లి పచ్చి రామచిలుక ఎగిరిపోయే. రామచిలుక ఎగిరిపోయే.